వాడి వైరా వెంకట స్వామి వారసుడు.
ఇంటి పేరు చూసారా? వైరా, నారాలాగా. ఈ పార్టీ పేరు చూసారా? జేడీపీ. ఆ జే అనే లెటర్ను కూడా టీకి దగ్గరగా రిజెంబ్లెన్స్గా ఉండేటట్టుగా చూసుకున్నాడు. గుంటూరు కారం సినిమా చూడగానే ఇది ఎన్టీఆర్కి పడి ఉంటే ఇండస్ట్రీ హిట్ అయ్యేది, తెలుగు స్టేట్స్లో బాహుబలి రికార్డ్స్ బీట్ చేసేది అనుకున్నాను. అదేంటి మహేష్ బాబు వన్ మ్యాన్ షోతో డిజాస్టర్ అవ్వాల్సిన సినిమాని బ్రేక్ ఈవెన్ చేశాడు కదా అని డౌట్ రావచ్చు. కానీ ఈ సినిమా జూనియర్ ఎన్టీఆర్ బయోపిక్. ఈ సినిమాలో ఉన్న ప్రతి క్యారెక్టర్ ఎన్టీఆర్ లైఫ్లో ఉన్న క్యారెక్టరే. త్రివిక్రమ్ తెలివిగా ఒక్కొక్క క్యారెక్టర్ని స్లైస్ అండ్ డైస్ చేసి ఎక్కడో ఒక చోట ఇరికించాడు. కానీ ఎన్టీఆర్ లైఫ్ స్టోరీ మొత్తం కన్వే చేశాడు.
ఎక్కడ దాకా వచ్చింది?
ఇప్పుడే టిఫిన్ చేయడం జరిగింది, కాఫీ తాగడం కూడా జరిగింది.
నాకు ఫుడ్ అంటే బాగా ఇష్టం, నాకు అది వీక్నెస్ ఉందంటే.
ఈ ఖండించడం అనే మాట ఎక్కడెక్కడ వాడవచ్చు?
వీడు అడిగిన ప్రశ్నకి మీ నాన్న ఖండించొచ్చు.
ఈడాడు
ఇంటికి మా నియోజకవర్గం మొత్తానికి ఈడే వారసుడు.
గతంలో చూసేవాళ్ళం, ఊ అంటే దెంగొచ్చేది.
వీడిని చూస్తుంటే అనిపిస్తుంది వాడిని పిలవడం అవసరం అంటారా?
వీళ్ళని చూస్తున్నాను కాబట్టి అనిపిస్తోంది అత్యవసరం.
అంటే లోకేష్కి ఏం తెలియకుండా ఉంటే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని తీసుకొచ్చి 2009 ఎలక్షన్లో ప్రచారం చేయించడం అవసరమా అని.
వాడి వైరా వెంకట స్వామి వారసుడు.
ఇంటి పేరు చూసారా? వైరా, నారాలాగా. ఈ పార్టీ పేరు చూసారా? జేడీపీ. ఆ జే అనే లెటర్ను కూడా టీకి దగ్గరగా రిజెంబ్లెన్స్గా ఉండేటట్టుగా చూసుకున్నాడు. ఇందులో ప్రకాష్ రాజ్ని మినిస్టర్ అని చెప్పారు, కానీ హైదరాబాద్లో ఉండే పార్టీ మెయిన్ ఆఫీస్ని అంత అలంకరించి ఒక మినిస్టర్కి బర్త్డే ఎందుకు చేస్తారు? ఆ సీన్ స్పెషల్గా ప్రకాష్ రాజు ఆ పార్టీకి మెయిన్ క్యారెక్టర్ అని చెప్పడానికి పెట్టారు. ఇది చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ అని చెప్పడానికి చాలా సీన్లు పెట్టారు. అవి వేరే క్యారెక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చూద్దాం. రమ్యకృష్ణ క్యారెక్టర్ని హరికృష్ణ క్యారెక్టర్గా పెట్టారు. ఆయనకి ఇద్దరు భార్యలు అయితే రమ్యకృష్ణకి ఇద్దరు భర్తలుగా పెట్టారు. హరికృష్ణ TDP లోనే ఉంటూ జూనియర్ ఎన్టీఆర్ని ఎంకరేజ్ చేసినట్టు రమ్యకృష్ణ కూడా ప్రకాష్ రాజ్ మాట వింటూ పని కానిస్తుంది. జయరాం క్యారెక్టర్ అయితే జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మగారి క్యారెక్టర్ని సీనియర్ ఎన్టీఆర్ క్యారెక్టర్ని కలిపి క్రియేట్ చేశారు. ఆబ్వియస్గా మహేష్ బాబుకి పేరెంట్గా తన పార్ట్నర్ తనతో ఉండకుండా వేరొక పెళ్లిలో ఉన్నట్టుగా చూపించారు. మోసపోయి ఏమీ చేయలేక పాత పాటలు వింటూ ఉంటాడు.
ఈడాడు బాబులాగా ఇంట్లో తలుపులు మూసుకొని కూర్చోడు, మన ఇంట్లోకి తలుపులు బద్దలు కొట్టుకుంటూ వచ్చేస్తాడు. ఎందుకంటే అతను royal Satyam, black and white. ఈడు rowdy Ramana, cinema scope 70 mm.
నిజం సార్, ఆడు బయటికి వచ్చి మాట్లాడితే జనదళానికి డిపాజిట్లు కూడా రావు.
ఆడొక బ్రేక్ లేని లారీ.
ఈ dialogue Kodali Nani senior NTR junior ఎన్టీఆర్ని కంపేర్ చేస్తూ ఎప్పుడూ చెప్పేదే. అంటే సీనియర్ ఎన్టీఆర్ పాతకాలం మనిషి కాబట్టి చంద్రబాబు చేతిలో మోసపోయాడు, కానీ జూనియర్తో జాగ్రత్తగా ఉండాలి అని.
హెరిటేజ్ ఫుడ్స్ నాది సంస్థ, నా డబ్బు ఎక్కువ, నా షేర్ ఎక్కువ, అతనిది తక్కువ. ఇలా ఇలా జరిగిందండి. హెరిటేజ్ ఫుడ్స్లో నా డబ్బు ఎందుకు పెట్టాను, చంద్రబాబు ఎందుకు పెట్టాడు, ఇంకొక వ్యక్తి ఇలా పెట్టాడు, ఇలా మోసం చేశాడని చెప్పారు.
ఎన్నిసార్లు కానీ బాబాయ్, తాత ఇంటి గొడవ.
25 ఏళ్ల క్రితం ఇద్దరం కలిసి వ్యాపారం చేసాం అబ్బాయి. రూపాయి పెడితే రూపాయి లాభం వచ్చింది. ఎంత పంచుకోవాలంటావు?
తల్లి బిడ్డ న్యాయం చెరో 50 పైసలు
ఐడియా నాది కాబట్టి ఇంకో 10 పైసలు ఎక్కువ ఇవ్వమన్నాడు.
న్యాయమే. ఆ 40 పైసలు అన్నా రావాలి కదా.
గుడ్ will నాది కాబట్టి వడ్డీ కింద నువ్వే 10 పైసలు ఇవ్వాలన్నాడు.
కష్టమే. ఆ 30 పైసలు ఇచ్చాడా?
నెక్స్ట్ మళ్ళీ సప్లై చేయాలి కాబట్టి పెట్టుబడి కింద ఇంకో 10 పైసలు కావాలన్నాడు.
దారుణమే. ఆ 20 పైసలు ఇవ్వాలి కదా.
ఒకేసారి ఇస్తే పాడు చేసుకుంటూ 2 సార్లుగా ఇత్తాలే అన్నాడు.
సంతోషమే. ఆ 10 పైసలు ఇచ్చాడా?
5 పైసలు చేతులు పెట్టి మిగతాది అడిగితే రౌడీ నా కొడుకులతో వ్యాపారం చేయకూడదని బయటికి గెంటేశాడయ్యా.
అర్ధ రూపాయి లాభం చూపించి 5 పైసలు ఇచ్చాడా?
ఈ క్యారెక్టర్ పేరు రామదాసు, అంటే రాముడి భక్తుడు అనమాట. అలాంటి క్యారెక్టర్కి ఇలాంటి పేరు త్రివిక్రమ్ లాంటి డైరెక్టర్ పెట్టడం ఏంటి అనుకుంటున్నారా? మోహన్ బాబు అసలు పేరు భక్తవత్సల నాయుడు, దానికి దగ్గరగా అలా పెట్టాడు.
వెంటనే ఇంటికెళ్ళి ఎక్కడో పెట్టిలో దాచిన వాళ్ళ ఫ్యామిలీ ఫోటో తీసుకొచ్చి నాకు ఇచ్చాడు. వెంకటస్వామి, ఒకటే చెప్తున్నా, నీ మనవడా ఈ మనవడా రాజగోపాల వెంకట్రమణ అని అడిగితే మేమందరం ఈ వెంకట్రమణ వెనకాలే ఉన్నాం. ఇది మీరు తెలుసుకోండి, లేదా రేపు జనం మీకు తెలిసేట్టు చేస్తారు.
రవిశంకర్ ప్లే చేసిన క్యారెక్టర్ చూసారా? ప్రకాష్ రాజ్ అంటే చంద్రబాబు నాయుడు క్యారెక్టర్తో తనకి మంత్రి పదవి ఇవ్వలేదు అని గొడవ పెట్టుకొని ఆపోజిట్ పార్టీలోకి వెళ్తాడు. బ్యాక్గ్రౌండ్లో ఆ పార్టీ బ్యానర్ కలర్ చూసారా? బ్లూ అండ్ వైట్, వైసీపీ లాగా. కొడాలి నాని కూడా చంద్రబాబుతో తగాదా పెట్టుకొని వైసీపీలోకి వెళ్ళాడు. అక్కడ కూడా జూనియర్ ఎన్టీఆర్ పేరు, హరికృష్ణ పేరు యూజ్ చేసుకుంటాడు. అందుకే మహేష్ బాబు ఫ్యామిలీ ఫోటోని సింబాలిక్గా ఆ క్యారెక్టర్ చేతిలో పెట్టారు. ఇక స్టోరీలోకి వద్దాం. ప్రకాష్ రాజు సునీల్ని జగపతి బాబుని పంపిస్తాడు రమ్యకృష్ణ ఇంటి దగ్గర గొడవ చేయమని. వాళ్ళ పేర్లు మార్క్స్, లెనిన్. మార్క్స్ అంటే కార్ల్ మార్క్స్, కమ్యూనిజం సృష్టికర్త. లెనిన్ అంటే వ్లాడిమిర్ లెనిన్, ప్రపంచంలోనే ఫస్ట్ కమ్యూనిస్ట్ గవర్నమెంట్ని రష్యాలో ఏర్పాటు చేసినవాడు. జగపతి బాబుకి సునీల్కి ఆ పేర్లు ఎందుకు పెట్టారో తెలుసా? రాజకీయ నాయకులు మర్డర్లు చేయాలంటే నక్సలైట్లకి డబ్బు ఇచ్చి చేపించేవాళ్ళు. అలిపిరి బ్లాస్ట్ కూడా ఫేక్ బ్లాస్ట్ అని నక్సలైట్లకు డబ్బు ఇచ్చి చంద్రబాబు చేపించాడు అని టాక్. అందుకే వైఎస్ అధికారంలోకి రాగానే మొత్తం నక్సలైట్లని ఎన్కౌంటర్ చేపించాడు, వాళ్ళు బాబుకి సహకరించారు అని కోపంతో అంటారు. అలిపిరి బ్లాస్ట్ సీన్ లాంటి సీనే ఒకటి క్లైమాక్స్లో పెట్టారు. రమ్యకృష్ణకి యాక్సిడెంట్ చేపిస్తాడు ప్రకాష్ రాజ్. ఎందుకు చేపించావు అంటే సింపతి వస్తుందని చెప్తాడు.
3 సార్లు గెలిచిన తర్వాత నాలుగోసారి గెలవడం మాటలు అనుకుంటున్నావా? ఏదో ఒక మ్యాజిక్ జరగాలి కదా. చిన్న మరడటం చేయించాను, సింపతి క్రియేట్ చేశాను.
వెళ్ళి అడగకూడదు.
నేను అడగను, బావకు అసలు కోపం, అరుస్తాడు.
అరవక 10 ఏళ్ళప్పుడు అమ్మ వదిలేసినాడు, ఆనందంగా ఉంటాడా? అది కోపం కాదురా, బాధ.
అయితే నువ్వే అడుగు, తీయగా ఉంటుంది.
ఈ సీన్ కంప్లీట్గా ఎన్టీఆర్ క్యారెక్టర్కి రిఫరెన్స్. ఎన్టీఆర్ ఎప్పుడు హైపర్గా ఉంటాడు, కదిలిస్తే కొట్టేవాడిలాగా. కానీ తన మనసులో ఉన్న బాధ వలన వచ్చిన కోపం. మహేష్ బాబు కెరీర్లో కానీ త్రివిక్రమ్ కెరీర్లో కానీ కార్ బ్లాస్ట్ యూజ్ చేశారా? అసలు ఇది ఫ్యాక్షన్ సినిమా కూడా కాదు. అసలు ఆ బ్లాస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది జూనియర్ ఎన్టీఆర్ఏ ఆది సినిమాలో. ఎన్టీఆర్ క్యారెక్టర్ అని చెప్పడానికి పెట్టారు ఈ సీన్.
ఇప్పుడే టిఫిన్ చేయడం జరిగింది, కాఫీ తాగడం కూడా జరిగింది. కాసేపట్లో అమ్మ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళడం కూడా జరుగుతుంది. కరెక్టా? యా, బాయ్ తాత.
వీడిని చూస్తుంటే అనిపిస్తుంది వాడిని పిలవడం అవసరం అంటారా?
వీళ్ళని చూస్తున్నాను కాబట్టి అనిపిస్తోంది అత్యవసరం.
2009 ఎలక్షన్స్లో లోకేష్తో ప్రచారం చేపించకుండా ప్లాన్డ్గా ఎన్టీఆర్ని దింపి TDP వీక్గా ఉన్న చోట్ల ప్రచారం చేపించాడు. ఆ ఎలక్షన్స్లో TDP ఓడిపోయింది. అప్పుడు ఎన్టీఆర్ ప్రచారం చేసిన ప్లేసెస్లో ఓడిపోయింది అని ఎన్టీఆర్ పరువు తీశారు. అప్పటి నుంచి ఎన్టీఆర్ పార్టీకి దూరంగా ఉంటున్నాడు.
మాలా పౌరున్నోడింట్లో ఒక్కొడుకు పుడితేనే అదృష్టం, ఇద్దరు పుడితే కష్టం. ఆ రెండో వాడు నీలాంటి వాడైతే నికృష్టం.
చూడండి ఈ డైలాగ్ సిచ్యువేషన్కి ఎలా మ్యాచ్ అయిందో. బాబుకి ఒకడే కొడుకు, లోకేష్కి కూడా ఒకడే కొడుకు ప్లాన్డ్గా. కానీ ఊహించిన విధంగా డైనమైట్ లాగా ఎన్టీఆర్ ఎంటర్ అయ్యాడు.
మారిపోయే లోకం, చెడ్డోళ్ళంతా ఏకం, నాజుకైన నా బోటోడికి దిన దినమొక నరకం, అందనన్న ఆకాశానికి ఎంత కని ఎగబడతా.
జూనియర్ ఎన్టీఆర్ క్యారెక్టరైజేషన్ని, తన స్ట్రగుల్ని ఈ ఒక్క పాటలో చూపిస్తారు.
అయినా ఓ 70 ఏళ్ళు దాటిపోయాక మాయా, నేను ఇలాంటి వాళ్ళు బతకూడదు. ఎగ్జిట్ ఇచ్చేయాలి, ఇచ్చేయాలి. ఇచ్చేస్తేనే అందరికీ మంచిది. చచ్చిపోమాయా.
ఎన్టీఆర్ గుంటూరులో చదువుకున్నాడు హాస్టల్లో ఉండి, ఫస్ట్ సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యే వరకు. అందుకే ఈ సినిమా గుంటూరు కారం.
సర్వమండుతాది బాబు గుంటు కారం, కిర్ర తిరుగుతాది ఈడితోటి బేరం. కరర కరర బాబు గుంటు కారం, గిరర గిరర గీడుతోటి బేరం. ఏపటాపురం ఎల్లె రొడ్డు ఎవడినైనా అడిగి చూడు, కుర్రి పాలెం బుల్లడంటే తెలియనోడు ఎవడు లేడు.